సో ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ ఉంటుందా?
ఇది అవుతూ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
అదే అదే ఫిల్టర్ ఫిల్టర్ మంచిగా ఉంది.
ఇలా మెష్ ఉంటుంది అంతే. ఎప్పుడన్నా వారానికి పది రోజులకు ఒకసారి తీసేది.
సో ఫిల్టర్ ఎంత ఉంది, ఎంత వెడ విడుతు పీఠం బావా?
పీటు బాగుంటుంది,
పీఠం బావ పెద్దగా ఉంది.
పీటు బాగుంటుంది.
ముందు ఇన్ ఇన్లైన్ అవుట్ లైన్ కూడా మూడు ఇంచులు ఉందా?
మొత్తం మూడు
నుంచి వాటర్ వస్తుంది. ఫిల్టర్ లోపల నుంచి ఉంది అవుట్ లైన్. Drip filter లో మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మూడు ఇంచులు ఉంది. ఇన్ లైన్ అవుట్ లైన్ కూడా మూడు ఇంచులు ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మూడు ఇంచులు ఉంటుంది. సో వీటికి ఆర్ఎఫ్టీలు పెట్టుకొని ఫిక్స్ చేసుకోవాలి పీవీసీ పైప్.
ముందు నుంచి కరెక్ట్గా లేదు కాబట్టి
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. సో ఈరోజు మనం Balaji sales corporation drip irrigation సంబంధించిన అన్ని ఏ టు జెడ్ ఐటమ్స్ అమ్మే షాప్ లో ఉన్నాం. సో ఈ షాప్ కు సంబంధించిన వ్లాగ్స్ మనం ఆల్రెడీ చేసాం. సో ఆ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన వ్లాగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంటాయి. సో ఈ రోజు మనం వచ్చేసి three inch drip filter గురించి ఈ వీడియో చేస్తున్నాం. సో ఈ వీడియోలో మనం three inch drip filter గురించి మనం ఏ టు జెడ్ అన్ని తెలుసుకుందాం.
Screen filter,
so ఇది three inch drip filter, screen filter, screen screen filter ఇది.
skin
సో సిటీ లైట్ హోటల్ కూలిపోయింది ఇలా చూడండి, అక్కడి నుంచి రావాలి స్ట్రైట్ రాణిగంజ్లోకి ఎంటర్ ఇస్తే. సో ఇక్కడ ఈ చౌరస్తాకు బిఫోర్, సో ఇక్కడ ఉంది ఇది బాలాజీ ఇండస్ట్రీస్. సో వీళ్ళు హరిత్ డిస్ట్రిబ్యూటర్ వీళ్ళు.
అప్డేట్
<laughs>
<laughs>
నాకు రెండు ముఖ్యంగా ఉంటాయి, డిస్క్ ఫిల్టర్ అని SCREN FILTER అని ఉంటుంది. సో ఈ రోజు మనం SCREN FILTER గురించి వివరంగా తెలుసుకుందాం.
ఇది స్కిన్. ఇది నా పేరు నారాయణ.
మీ పేరు? నారాయణ. ఓకే. సో మన షాపులో ఈ త్రీ ఇంచు స్క్రీన్ ఫిల్ ఫిల్టర్కి ఎంత ఉంది ప్రైస్, రేట్ ఎంత ఉంది?
ఫిల్టర్ ప్రైజు ఇరవై ఆరు వందలు ఉన్నది, తగ్గితే వంద రూపాయలు తగ్గుతుంది, ఇరవై ఐదు వందల అట్లా వస్తుంది.
ఓకే. సో ఫ్రెండ్స్, ఈ షాప్ వచ్చేసి ఆల్రెడీ ఇది హోల్సేల్ షాపే.
హోల్సేల్
వీళ్ళు డిస్టిక్ లెవెల్ అన్ని డిస్టిక్లలో ఇండియా మొత్తం వీళ్ళు సప్లై చేసే హోల్సేల్ డీలర్ వీళ్ళు.
మొత్తం హోల్సేల్లో దొరుకుతాయి మొత్తం లెవెల్లో
సో చెప్పడమే రెండు వేల ఆరు వందలు అంటారు, మనం వచ్చి డిస్కౌంట్ చేసుకుంటే కనుక వంద రూపాయలు తగ్గుతుంది, రెండు వేల ఐదు వందలకు వస్తుంది.
ఐదు వందలు తగ్గుతుంది.
సో ఇది.
ఇది.
సో ఫ్రెండ్స్, నేను మా చిలక్కాడ మా మోటార్ పంపు నుంచి నా DRIP filter వరకు పద్నాలుగు పైపుల లెంత్. సో ఈ పద్నాలుగు పైపుల లెంత్లో నేను రెండు వన్ ఏకర్ కోసం శ్రీగంధం ఫామ్, అది వన్ ఒక ఎకరం శ్రీగంధం తోటలో నేను రెండించుల DRIP filter వాడా. రెండించుల DRIP filter వాడితే ఈ ఇన్లైన్ అవుట్లైన్ అనేది రెండించులే ఉండడం వల్ల, ఇది ఉంది కదా, ఇది ఇది రెండించుల ఫిల్టర్కి ఇది రెండించులే ఉండడం వల్ల మోటార్ పంపు నుంచి ఆ పద్నాలుగు పైపుల నుంచి ఫిల్టర్కి రాగానే ఆ పద్నాలుగు పైపుల్లో ప్రెజర్ ఎక్కువై పైపులు పగిలిపోయాయి. సో అయితే అవి ఫ్యాక్టరీలో తయారు చేసిన నార్మల్ ఇవి. సో ఇక లాభం లేదని ఒక నాలుగు లీకులు అయినాయి. సో లాభం లేదని నేను ఆ పద్నాలుగు పైపులు మొత్తం ఫ్యాక్టరీ కొన్ని తీసేసి సుధాకర్లో సిక్స్ కేజీ పైపు వేయించా. సో అంటే మనకు అంత ప్రెజర్ పడుతుంది అన్నట్టు. మోటార్ పంపు నుంచి ఫిల్టర్ దగ్గర వరకు ఉన్న పైపులు అన్నిటి మీద మనం రెండించులు కనుక వాడితే ప్రెజర్ పడుతుంది. వన్ ఏకర్ పైన ఉంటే కనుక నేను ఇచ్చే అనుభవంతో నేను ఇచ్చే సలహా ఏంటంటే త్రీ ఇంచ్ DRIP filter వాడుకోవడం బెటర్. సో ఈ త్రీ ఇంచ్ డ్రిప్ ఫిల్టర్కు మనకి ఇక్కడ ఇన్లైన్ కానీ అవుట్లైన్ కానీ మనకు త్రీ ఇంచ్ ఉంటుంది. సో దీనికి మనకు ఆర్ఎఫ్టీలు అనేవి దొరుకుతాయి మనకు. ఓ త్రీ ఇంచు, ఇంకో రోకు టూ అండ్ హాఫ్, ఇంకో రోకు త్రీ ఉన్నా కూడా మనకు అడాప్ అడాప్టర్ లాంటిది దొరుకుద్ది. అది పెట్టుకొని మనం రెండున్నర పీవీసీ పైపులోకి మనం ఫిక్స్ చేసుకోవచ్చు. సో నేను చెప్పేది నా అనుభవంతో చెప్పేది ఏంటంటే మీకు ఒక ఎకరం పైన అది ఏ రకమైన పండ్ల తోట ఉన్నా టూ ఇంచ్ DRIP filter కన్నా త్రీ ఇంచు DRIP filter, అది SCREN FILTER వాడుకోవడం మంచిది. సో అలాగే శాండ్ ఫిల్టర్ అనేది జనరల్గా బాయిలు ఉంటే బావి, మనం బావులు తవ్వినటువంటి బావిలకైతే మనం శాండ్ ఫిల్టర్ వాడతాం, బోర్లకు అక్కర్లే, ఓన్లీ SCREN FILTER చాలు. సో మనం ఇప్పుడు ఈ స్క్రీన్ ఫిల్టర్లో త్రీ ఇంచ్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు దగ్గర. సో దీని ఇన్లైన్ మనకు త్రీ ఇంచెస్ ఉంది బందాబస్తుగా. మనకు జనరల్గా మోటార్ పంపు నుంచి రెండు ఇంచులు రెండున్నర పైపుల నుంచే వస్తుంది. సో రెండు రెండున్నర వచ్చిన ప్రెజర్ ఇది త్రీ ఇంచ్ కాబట్టి ఈజీగా వెళ్ళిపోయి మంచిగా ఫిల్టర్ అయ్యి ఈజీగా అవుట్ లైన్ కూడా త్రీ ఇంచ్ ఇచ్చారు కాబట్టి పెద్ద ఫిల్టర్ మీద ఒత్తిడి పడకుండా మనకు ఫిల్టర్ అయ్యి మనకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి three inch drip filter వాడుకోవడం బెటర్. మనకు టూ inch drip filter వచ్చేసి రెండు వేల రెండు వందలు ఉంది, ఇది వచ్చేసి రెండు వేల ఆరు వందలు ఉంది. అంటే దానికి దీనికి ఒక నాలుగు వందలే తేడా. కానీ ఆ నాలుగు వందల వల్ల మనకు పైపుల మీద ప్రెషర్ అనేది చాలా వరకు తగ్గుద్ది. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే మీకు వన్ ఏకర్ ఎబో ఉంటే కనుక ఖచ్చితంగా three inch drip filter వాడుకోవడం మంచిది. సో ఇప్పుడు దీని లోపల మనం అన్ని వివరంగా చూద్దాం. సో ఇలా రెండు కవర్లు వస్తాయి మనకు ప్యాకెట్లో. సో ఇందులో వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇది వాక్యూమ్ ఎయిర్ వాల్వ్ ఇది. సో ఇక్కడ మనం దగ్గర సో ఎయిర్ వాల్వ్ మనం పైపులల్లో ఉండే ఎయిర్ ఉంటుంది కదా, అది అది వెళ్ళిపోవడానికి, గాడు పైపులు పగిలిపోకుండా ఉండడానికి. సో దీంట్లోంచి ప్రెజర్ వచ్చినప్పుడు ఇది పైకి లేస్తుంది, ఇట్లా పైకి లేచి ఎయిర్ మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంకోటి ఇస్తారు. సో ఇది వచ్చేసి ట్యాప్ ఇది. సో ఈ ట్యాప్ మనం ఇలా ఫిట్ చేసుకోవాలి. ఈ ఫిట్ చేసుకొని ఈ మనం ఈ లోపల ఉన్న స్క్రీను బోరు పంపు నుంచి వచ్చిన ఇసుక కానీ వ్యర్థాలన్నింటినీ ఇందులో జమ చేసి ఈ ట్యాప్ ఉంటుంది. ఈ ట్యాప్ను మనం ఇది దీని లోపల ఇట్లా లోపల సైడ్ ఇస్తాడు. సో ఇలా ఇది ఆఫ్, ఇది ఆన్. ఆన్ చేసుకుంటే ఇందులోంచి ఆ మురికి ఇసుక అంతా బయటికి వెళ్ళిపోద్ది. సో వారానికి ఒక రెండు సార్లు ఇలా మనం క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ కావాలంటే ప్రెజర్ గేజ్ ఈడ పెట్టుకోవచ్చు, ఎంత ప్రెజర్తో వాటర్ వస్తుందని. సో దీనికి డమ్మీ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. మనం ప్రెజర్ గేజ్ అవసరం లేదనుకుంటే డమ్మీ కూడా ఇస్తాడు. ఇలాంటి డమ్మీ ఒకటి ఉంటుంది. సో దీనికి దీనికి పెట్టకపోయినా పర్లేదట.
ఊరు చేసి పెట్టాలి.
సో కావాలనుకుంటే మనం ప్రెజర్ గేజ్లు ఇక్కడ మీటర్లు ఇక్కడ పెట్టుకోవచ్చు, కానీ అంత నెసరీ లేదు, అవసరం లేదు. సో ఇప్పుడు మనం లోపల చూద్దాం. సో దీన్ని మనం ఓపెన్ చేసుకున్నాక సో ఇందులో మనకు చూడొచ్చు క్లియర్గా దగ్గర. సో ఇందులో చూడండి, మనం టూ ఇంచు డ్రిప్ ఫిల్టర్కు ఇంతే ఉంటుంది.
మెష్ ఇది.
సో ఇందులో స్క్రీన్ ఫిల్టర్ వచ్చేసి ఇదే మెయిన్ గుండెకాయ డ్రిప్ ఫిల్టర్కు. సో ఇది సో ఇది చూడొచ్చు మనకి ఇది ఫిఫ్టీన్ సార్ ఇది పదిహేను ఇంచులు ఉంటుందా ఇది? సో ఇది అంటే ఫీట్ ట్వెల్వ్ ఇంచెస్ కన్నా త్రీ ఇంచెస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండడం వల్ల మనకు ఎక్కువ నీటిని ఇది శుద్ధి చేస్తుంది అన్నట్టు. సో దీని కెపాసిటీ వచ్చేసి ఈ three inch drip filter forty thousand లీటర్స్ను per అవర్కు clean చేస్తాడు. నలభై వేల లీటర్లను మనకు ఒక గంటకు ఇది శుద్ధి చేసి అవుట్ పంపిస్తూ ఉంటుంది. సో అదే టూ ఇంచ్ వచ్చేసి ముప్పై వేల లీటర్లే. సో ఇక్కడే మనకు తేడా వస్తుంది అన్నట్టు. సో రెండించుల DRIP filter అయితే ముప్పై వేలే, ఇది మూడించుల DRIP filter కాబట్టి ఇది నలభై వేల లీటర్ల నీళ్లను గంటకు శుద్ధి చేస్తుంది. అంటే నీటిని శుద్ధి చేసే కెపాసిటీ ఎక్కువ ఉంది కాబట్టి పైపుల మీద కానీ మోటార్ మీద కానీ మోటార్ పంపు మీద కానీ ప్రెజర్ తగ్గుద్ది. సో ఇది చా మనకు జనరల్గా మనం బోరు బావులలో వేసుకున్న ఫైవ్ హెచ్పి మోటార్ నుంచి పర్ అవర్ టెన్ థౌజండ్ లీటర్లే వస్తాయి. కానీ ఇది ఫార్టీ థౌజండ్ లీటర్లను శుద్ధి చేస్తుంది కాబట్టి మోటార్ మీద కానీ పంపు మీద కానీ పైపుల మీద కానీ ఏ రకమైన ఒత్తిడి ఉండకుండా చాలా సులభంగా ఇది నీటి నీటిని ఫిల్టర్ శుద్ధి చేసి మన డ్రిప్కు పంపిస్తుంది. సో చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందట. సో ఇప్పుడు నేను ఆ పైపుల మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి ఆ మంచిగా ఉన్నా సరే ఆ రెండించుల DRIP filter రిమూవ్ చేసి ఇప్పుడు ఇది నేను మళ్ళీ వీళ్ళ దగ్గర తీసుకొని త్రీ inch drip filter మళ్ళీ ఫిట్ చేస్తున్నా. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ దగ్గర. సో ఈ డ్రిప్ ఫిల్టర్కు మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇది రిమూవ్ చేసి ఫస్ట్ చెప్తా. సో మనకు వాటర్ అనేది ఫస్ట్ ఇట్లా వస్తుంది. సో ఎటైనా పెట్టుకోవచ్చు సరే. సో వాటర్ అనేది ఇటు నుంచి లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన వాటరు ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. సో ఇందులోంచి పైకి వస్తుంది. సో ఈ హోల్ ద్వారా పైకి వచ్చిన వాటరు ఇక్కడికి వచ్చి ఇందులోకి పోతుంది. ఇందులోకి పోయినప్పుడు ఇసుక రేణువులు చెత్త అంతా దీన్ని తాకి లోపలికి వెళ్ళలేక కింద పడిపోతాయి. ఈ ఇందులో ఇందులో పడిపోతాయి, ఇందులో పడిపోతుంటాయి. సో ఇందులో పడిపోయి నీళ్ళు చెత్త ఇసుక అంతా ఇందులో పడిపోయి ఈ ట్యాబ్ ద్వారా మనం క్లీన్ చేసినప్పుడు బయటకు వస్తాయి. అంతవరకు ఇలా స్టోర్ అయి ఉంటాయి. సో ఫిల్టర్ అయిన నీళ్లు లోపలికి వెళ్తాయి. మనం ఇక్కడ చూడొచ్చు, ఫిల్టర్ అయిన నీళ్లు, శుద్ధి అయిన ఏ విధమైన వ్యర్థాలు లేనటువంటి ఇసుక కానీ డస్ట్ కానీ ఏది లేనటువంటి శుద్ధి అయిన నీళ్లు ఇందులో లోపలికి వెళ్ళి మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇది అవుట్ లైన్ లోపలి ఇచ్చాడు. సో దీని త్రూ ఇది అవుట్ లైన్, దీని ద్వారా డ్రిప్కి వెళ్ళిపోతాయి. సో ఇలా సో ఇది మంచి heavy duty three inch drip filter. So ఇది ఒకటి ఒక డమ్మీ ఇస్తారు. సో జనరల్గా ఇది ఇది వాడుకోవచ్చు, ఇది డమ్మీ పెట్టుకోవచ్చు. కొంతమంది ఇది ఇది ఏ ఏదైనా రెండే, ఒకటి ఇన్ లైన్ ఒకటి అవుట్ లైన్ గా ఏదన్నా ఒకటి డమ్మీ చేసుకోవాల్సి వస్తుంది. జనరల్ జనరల్గా అయితే జనరల్గా అయితే దీన్ని డమ్మీ చేసుకొని ఈ రెండింటిని వాడుకోవాలి. ఇది ఇన్ ఇది ఇన్ లైన్, ఇది అవుట్ లైన్గా వాడుకుంటే బెటర్. సో ఇలా దీన్ని వాడుకోవచ్చు. ఇలా పెట్టేసి దీనికి లాక్ వేసుకోవాలి.
Very good.
సరి ముందు సరి కూర్చోలేదు, ముందు సరి కూర్చోబెట్టాలి. ఇలా కూర్చో కూర్చున్నది. ఓకే, దీన్ని అటు లాక్ చేసుకోవాలి, ఇలా లాక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఇక్కడ ఫ్రీగా అయ్యేటట్టు కొంచెం లూజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం టైట్ ఉంది వల్ల మనకు ఇబ్బంది అయింది. సో ఇలా లాక్ చేసుకుంటే మనకు డ్రిప్ సిస్టమ్ ఇలా నడుస్తుంటుంది విజయవంతంగా. సో ఇది ఫ్రెండ్స్, ఇది three inch screen drip filter. ఇది వచ్చేసి ఒక గంటకు నలభై వేల లీటర్లను నీటిని శుద్ధి చేసి మనకు పంపిస్తూ ఉంటుంది డ్రిప్కు. సో ఇది చాలా బాగుంటుంది, హెవీ డ్యూటీ కెపాసిటీ, మంచిగా హెవీ వర్క్ చేసేటువంటి హరిత్ వాళ్ళది, ఇది హరిత్ కంపెనీ చెందిన త్రీ ఇంచ్ స్క్రీన్ ఫిల్టర్ ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి వీళ్ళు రెండు వేల ఆరు వందలు చెప్తున్నారు. ఒక వంద తగ్గిస్తే మనం వచ్చి బార్గెన్ చేసుకుంటే కనుక హండ్రెడ్ రూపీస్ తగ్గించి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వీళ్ళు హోల్సేల్గా ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ త్రీ ఇంచ్ డ్రిప్ ఫిల్టర్లో మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మూడు ఇంచులు ఉంది. ఇన్ లైన్ అవుట్ లైన్ కూడా మూడు ఇంచులు ఉంటుంది. సో ఇది ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, మూడు ఇంచులు ఉంటుంది. సో వీటికి ఆర్ఎఫ్టీలు పెట్టుకొని ఫిక్స్ చేసుకోవాలి పీవీసీ పైప్.
అరే वो माल दे दे बेटा. లక్ష్మి ఆంటీ రసీదు
సో ఇది డమ్మీ. సో ఇక్కడ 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 ప్రెషర్ గేజీలు ఉంటాయి.
अच्छे है ना, दो ही है चले जाते वो।
ఇది ఫిల్టర్, త్రీ ఇంచ్ ఫిల్టర్ ఇది.
ఓకే, ఇది ఇది చూపి, ఇది చూపి, ఇది. సో ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ ఉంటుందా?
ఈ అవుతూ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
అదే అదే ఓకే, దాన్ని ఓపెన్ చేయి, ఇప్పుడు తీసుకో.
అంటే ఒక దిక్కు డమ్మి వస్తుంది. ఇది డమ్మీ, ఒక దిక్కు డమ్మీ చేసుకోవాలి.
సో క్యాప్, ఇది క్యాప్.
క్యాప్ ఒక దిక్కు డమ్మీ వస్తుంది.
ఓకే, క్యాప్ వచ్చింది. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఇది బాల్ వాల్.
ట్యాప్. అదే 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 వేస్ట్, అదే వాటర్ అంతా వెళ్ళిపోవడానికి.
బాల్ వాల్ అంటే ఇక్కడ ఎప్పుడన్నా చెత్త జామ్ అయినప్పుడు ఇది క్లోజ్ చేస్తే వెళ్ళిపోతుంది.
అదే ఓకే
ఇది మీద వ్యాక్యూమ్ బేకర్ అని వస్తుంది ఫిల్టర్, ఇక్కడ పైన వస్తుంది.
ఓకే. వాక్యూమ్ బ్రేకరా? ఓకే, అది థ్రెడ్డింగ్ ఇచ్చిండా?
ఎయిర్ ఎయిర్ లేస్ థ్రెడింగ్ ఉంటుంది.
థ్రెడ్డింగ్ సిస్టమ్ తోటి అది పెట్టుకోవాలి. ఓకే, దాన్ని ఓపెన్ చేయి. ఇక్కడ ఇక్కడ డబ్బా మీద పెట్టి తీయరా.
ఇది క్లాంపు
ఓకే, ఓపెన్ చేసినాం మనం.
ఓపెన్ చేసిన ఇలా మెష్ ఉంటుంది అంతే.
వావ్, ఫిల్టర్ ఫిల్టర్ మంచిగా ఉంది.
ఎప్పుడన్నా వారానికి పది రోజులకు ఒకసారి తీసేది.
సో ఫిల్టర్ ఎంత ఉంది? ఎంత ఫీటున్నర ఉంటుందా?
పీటు three inch filter, పీటు మా పీటు బాగుంటుంది,
ఇది ఇది వెడ విడుతు ఫీటు బావా, ఫీటు బావు పెద్దగా ఉంది.
పీటు బాగుంటుంది. ఇది మెష్. ఇది
అవును, చూపి ఇటు చూపి బాగా.
ఎప్పుడన్నా ఇలా కచ్చర జామ్ అయినప్పుడు తీసి
సో దీని లోపల
లోపల ఇవి రింగులు ఉంటాయి.
ఓకే, సో దీని క్యాప్ ఇది, క్యాప్ ఇది ఇది దీన్ని అడుగు చూద్దాం.
క్యాప్ ఫిల్టర్
ఇది
ఇది కింద వస్తుంది హెడ్, హెడ్ క్యాప్ మెష్.
సో సో ఇక్కడ మనకు ముందు ఇన్ ఇన్లైన్ అవుట్ లైన్ కూడా మూడు ఇంచులు ఉందా?
మొత్తం మూడు ఇంచులు ఉంటుంది. ఒకటి డమ్మి వస్తుంది, రెండు ఇంచులు అవుట్ ఇన్ ఉంటుంది.
సో ఇటు నుంచి వాటర్ వచ్చి,
అలా నీ పోషన్ బట్టి ఎక్కడ ఇక్కడ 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 అని.
సో ఇటు నుంచి వాటర్ వచ్చి ఇటు నుంచి వాటర్ వస్తుంది. ఫిల్టర్ అయిన తర్వాత దీని లోపల నుంచి ఉంది అవుట్ లైన్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మూడించుల DRIP filter హరిత్ వాళ్ళది త్రీ ఇంచు స్క్రీన్ ఫిల్టర్ గురించిన ఒక వివరాలు. Thank you for watching this video.
Bye bye.
Bye friends, bye.